పూలు డబ్బులు.
రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 20,000 కోట్లకు పైగా బకాయిలు.
తులసి దగ్గర 10 రూపాయలు.
ఉద్యోగులకు జీపీఎఫ్, పిఎఫ్, ఏపీజీఎల్ఐ రుణాలు, అడ్వాన్సులు, పీఆర్సీ, ఈఎల్స్, డిఏ బకాయిలు కలిపి మొత్తం 20,000 కోట్లకు పైగా చెల్లించాల్సి ఉంది.
తులసి దగ్గర తులసి దగ్గర 10 రూపాయలు తెస్తానంటుంది.
ఏ ప్రభుత్వమైనా కూడా తన 5 ఏళ్ల పదవీ కాలంలోనే బకాయిలను చెల్లిస్తామని హామీ ఇస్తుంది.
ఏంటి మరి గులాబీ పూలు అవి
జగన్ సర్కార్ మాత్రం రాబోయే ప్రభుత్వంలోనూ కూడా చెల్లిస్తామని హామీ ఇచ్చింది.
10 రూపాయలు పెట్టి ఏమి ఇవ్వలేదు. 10 పూలు లెక్క చేసి తెచ్చింది.
ఉద్యోగ సంఘాల నాయకులతో ఈ ఏడాది జూలైన 13న జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే నిర్వహించింది.
మరి దాన్ని వెళ్ళి 10 రూపాయలు తెస్తానండి పొద్దు వచ్చేస్తాను.
2018 జూలై, 2019 జనవరి డిఏ బకాయిలు, ఆర్జిత సెలవుల పెండింగ్ బకాయిలు రెండు విడతలు సెప్టెంబర్ నెలలోపు అయితే చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది.
ఇందాక వెళ్ళినప్పుడు తెచ్చేసాడంట శుక్రవారం కొన్నపండి.
ఇంతవరకు ఉద్యోగుల ఖాతాలో జమ కాలేదు. రెండు డిఏలు, ఆర్జిత సెలవుల బకాయిల కింద చెల్లించాల్సిన 2,784 కోట్లకు కూడా అతీగతి లేదు.
మరి తేవండి ప్రేమలో మరి
పదవీ విరమణ తర్వాత ఇస్తామన్న డిఏ, పీఆర్సీ బకాయిలు 7,000 కోట్లకు పైగా వస్తే ఉన్నాయి. వీటిని 2027 వరకు చెల్లిస్తామని జగన్ సర్కార్ చెబుతుంది. పదవీ విరమణ చేసిన వారికి నగదు రూపంలో ఇవ్వాల్సిన వాటిని సైతం ఎప్పుడో ఇస్తామన్నది కూడా ఇక్కడ మా అయితే చేస్తుందన్నమాట, ఇప్పుడు ఇస్తామంటూ.
అది బాగా చేతులు ఎత్తే వెళ్ళిపోతుంది. చేతులు ఇంకా రాలేదు, వెళ్ళిపోయాను.
సో ఈ విధంగా 20,000 కోట్ల వరకు కూడా ప్రభుత్వం అయితే బకాయిలు అయితే ఉందన్నమాట ఉద్యోగ పెన్షనర్లకు. సో ఇది ప్రజెంట్ దారుణ పరిస్థితి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.